శ్రీదేవి నవరాత్రులు నవదుర్గలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీదేవి నవరాత్రులు నవదుర్గలు గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. దశహర అనే సంస్కృత పదము వాడుకలో దసరా అయింది. దశహర అంటే 10 జన్మల పాపాలను పోగొట్టేది అని అర్థం. ఇక శబ్దార్థపరంగా చూస్తే దా అంటే దానవులను, సరా అంటే దూరం చేయునది. అనగా రాక్షసులను సంహరించి ప్రజలకు సుఖశాంతులు అందించే దుర్గాదేవికి దసరా అనే పేరు వచ్చింది. దుర్గాదేవి తన భక్తుల జన్మ జన్మల పాపాలను తొలగిస్తుంది. కాబట్టి ఈ దేవిని స్మరిస్తూ చేసే ఉత్సవాలు దసరా ఉత్సవాలయ్యాయి. దసరా ఉత్సవాలు 9 రోజుల పాటు జరుగుతాయి. అందుకనే వీటిని నవరాత్రులు అంటారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరిగే ఉత్సవకాలమే నవరాత్రులు. మధుకైటభాది రాక్షస సంహారం కోసం అమ్మ ధరించిన రూపాలనే నవదుర్గ రూపాలుగా దేవి మార్కండేయ భవిష్య పురాణాలు చెబుతున్నాయి. దేవి భాగవతం ప్రకారం శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అను 9 నవదుర్గా రూపాలు. ఇప్పుడు దుర్గామాత యొక్క మొదటి నవదుర్గ స్వరూపము అయిన శైలపుత్రి గురించి తెలుసుకుందాము. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. దుర్గామాత మొదటి స్వరూపము శైలపుత్రి నామముతో ప్రసిద్ధికెక్కినది. పర్వతరాజైన హిమవంతుని ఇంట పుత్రికయై అవతరించినందున ఆమెకు శైలపుత్రి అను నామం ఏర్పడినది. వృషభ వాహనారూఢైన ఈ మాత కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము, తలపై చంద్రవంకను ధరించి విరాజిల్లుచుండును. ఈ అవతారమే నవదుర్గలలో మొదటిది. పూర్వజన్మమున ఈమె దక్ష ప్రజాపతికి పుత్రిక. అప్పుడీమె పేరు సతీదేవి. ఈమె పరమేశ్వరుని పరిణయమాడింది. ఒకసారి దక్షుడు ఒక మహాయజ్ఞమును ఆచరించెను. దేవతలు తమ తమ యజ్ఞభాగములను స్వీకరించుటకై వారిని దక్షుడు ఆహ్వానించెను. కాని పరమశివుని మాత్రము ఆ యజ్ఞమునకు పిలువలేదు.
తన తండ్రి ఒక మహాయజ్ఞమును చేయుచున్న విషయము సతీదేవికి తెలిసెను. అచటికి వెళ్ళుటకై ఆమె మనస్సు ఉబలాటపడెను. అప్పుడు ఆమె పరమేశ్వరునకు తన కోరికను వెల్లడించెను. బాగుగా ఆలోచించిన పిమ్మట శివుడు ఇట్లనెను: కారణము ఏమోగాని దక్షుడు మనపై కినుకబూనినాడు. అతడు తన యజ్ఞమునకు దేవతలందరినీ ఆహ్వానించినాడు. యజ్ఞ భాగములను కూడా వారికి సమర్పించుచున్నాడు. కాని ఉద్దేశ్యపూర్వకముగానే మనలను పిలువలేదు. కనీసము సమాచారమునైనను తెలుపలేదు. ఇట్టి పరిస్థితిలో నీవు అచటికి వెళ్ళుట ఏ విధముగాను మంచిది కాదు. శంకరుని ఈ హితవచనము ఆమె చెవికెక్కలేదు. ఈ యజ్ఞమిషతోనైనను అచటికి వెళ్ళి తన తల్లిని తోబుట్టువులను చూడవచ్చునను కోరిక ప్రబలముగా ఉండుటచే అనుమతికై ఆమె పట్టుబట్టెను. ఆమె పట్టుదలను చూచి శంకరుడు ఆమెను అనుమతించెను. సతీదేవి తన తండ్రి ఇంటికి చేరినప్పుడు అచ్చటి వారెవ్వరునూ ఆమెతో మాట్లాడలేదు, ఆదరింపలేదు. అందరును ముఖములను ప్రక్కకు తిప్పుకొనిరి. తల్లి మాత్రము ఆమెను ప్రేమతో కౌగలించుకొనెను. తోబుట్టువుల పలుకులలో వ్యంగ్యము పరిహాసము నిండియుండెను. తన వారి ఈ ప్రవర్తనకు ఆమె మనస్సు కలత చెందెను. అందరిలోనూ శంకరుని ఎడ నిరాదరణ భావమే ఉండుట ఆమె గమనించెను. తండ్రి అయిన దక్షుడు ఆమెతో అవమానకరముగా మాట్లాడెను. ఇదంతయు చూచిన పిమ్మట సతీదేవి హృదయము క్షోభతో, గ్లానితో, క్రోధముతో ఉడికిపోయెను. పరమేశ్వరుని మాటను పాటింపక నేను ఇచ్చటికి వచ్చి పెద్ద పొరపాటే చేసి తిని అని ఆమె తలంచెను. తన పతి అయిన పరమేశ్వరునకు జరిగిన ఈ అవమానమును ఆమె సహింపలేకపోయెను. వెంటనే ఆమె తన రూపమును అచటనే యోగాగ్నిలో భస్మమునర్చెను. దారుణ దుఃఖకరమైన ఈ సంఘటనను గూర్చి విని పరమశివుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. ఆయన తన ప్రమదగణములను పంపి దక్షుని యజ్ఞమును పూర్తిగా విధ్వంసమునర్చెను. సతీదేవి యోగాగ్నిలో తన తనువును త్యజించి మరుజన్మలో శైలరాజైన హిమవంతునకు పుత్రికగా అవతరించెను. ఇప్పుడామె శైలపుత్రిగా రూఢికెక్కెను. పార్వతి, హైమవతి అనునవి ఆమె పేర్లే. ఉపనిషత్తులలోని ఒక కథననుసరించి ఆమె హైమావతి రూపమున దేవతల గర్వమును అణచెను. శైలపుత్రి అవతారమునందును ఆమె పరమేశ్వరునే పరిణయమాడెను. పూర్వజన్మలో వలనే ఈ అవతారమున కూడా శంకరునకు అర్ధాంగి అయ్యెను. నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి యొక్క మహిమలు, శక్తులు అనంతములు. నవరాత్రి ఉత్సవములలో మొదటి రోజున ఈ దేవికి పూజలు, ఉపాసనలు జరుపబడును. మొదటి దినమున యోగులు ఉపాసన ద్వారా తమ మనస్సులను మూలాధార చక్రమున స్థిరపరచుదురు. దీనితోడనే వారి యోగ సాధనలు ఆరంభమగును.
ఓం శ్రీ దేవి శైలపుత్రై నమః.